నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
తీరని కష్టాలు, ఎంత ప్రయత్నించినా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కష్టాలు అనేవి పోవడం లేదు. చాలా ప్రయత్నాలు జరిగాయి, ఎన్నో పూజలని, వ్రతాలని, హోమాలని అన్నీ చేస్తున్నారు, విసిగిపోయారు, అలసిపోయారు గురుగారు. ఇది ఒక కామెంట్ వచ్చింది, ఏవైనా ఒక దారి చూపించండి అని అడుగుతున్నారు. అసలు ఎవరు మమ్మల్ని ఆదుకునే దేవుడు ఎవరు, ఎటువంటి దారి? తీరని కష్టాలు ఉన్న వాళ్ళకి ఇది చాలా చక్కగా సరిపోతుంది, మన శాస్త్రంలో చెప్పబడింది అన్నటువంటి ఏవైనా ఉన్నాయా?
చక్కటి పరిహారం అయితే ఉంది, కష్టపడాల్సిన అవసరం లేదు. సులువుగా తేలిగ్గానే మనం అనుకున్నటువంటిది అనుకోనటువంటివి కూడా మన జీవితంలో జరిగి జీవితాన్ని అద్భుతమైన స్థితికి తీసుకెళ్లేటువంటిది ఉంది. కాకపోతే అవి మాకు వైదిక రహస్యాలండి.
అవునా?
ఆ రహస్యాలుని బయట పెట్టేస్తే ఇక మేము ఎవరికి జపాలు తపాలు చేయకపోతే మాకు భుక్తి వెళ్ళదు ఇంకా, అంతే కదండి.
అవును,
ఉన్న రహస్యం మొత్తం చెప్పేస్తే ఇక మా దగ్గరకు వచ్చి ఎవరు జపాలు చేయించుకుంటారు, పూజలు చేయించుకుంటారు?
మిగతా
ఎవరు చేయించుకోరు. ప్రతి ఒక్కరు అదే పని చేస్తే మొదలు పెడతారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి మరి?
అందుకే చెప్పట్లేదా?
అందుకనే చెప్పం. మరి వైదిక రహస్యం కదండి, మరి అవన్నీ కూడా బట్టబయలు చేస్తే ఎట్లా మరి? తప్పకుండా చెప్తాను అయినా సరే. అందువల్ల అంటే అందరూ బాగుండాలి. కష్టం అనేటువంటిది ఎవరికి వచ్చినా, మనకొచ్చినా, పక్క వాళ్ళకి వచ్చినా కష్టం, ఆ పదం మారదు, ఆ బాధ మారదు.
కష్టమే. అవును.
ఆ బాధ ఒకరికి వచ్చినప్పుడు ఏదైతే చేయటం వలన వాళ్ళు బయటపడ్డారో అది కొంతమంది అనుభవం. అది స్వానుభవంతో కూడి ఉంటే ఇంకా మంచిది. ఇందులో చిన్న సంబంధం లేని విషయం ఒకటి చెప్పి విషయంలోకి వస్తానమ్మా.
చెప్పండి.
చాలామంది మనం ఏదైనా ఇక్కడ కూర్చుని చెబుతున్నప్పుడు ఆయన చాలా వరకు అనుభవాలే చెబుతూ ఉంటారు ఎక్కువగా అని అంటూ ఉంటారు. భీష్మ పితామహులు వారు అంపశయ్యం మీద ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి, తాత నీ తర్వాత ధర్మాన్ని చెప్పేవాళ్ళు ఎవరు లేరయ్యా, కాబట్టి ధర్మరాజుకి రాబోయే కాలం కలికాలము, ప్రజలందరికీ కూడా ధర్మసూత్రాన్ని చెప్పవయ్యా అంటే, ఇప్పుడు భీష్మ పితామహులు కృష్ణ అంపశయ్యం మీద ఉన్నటువంటి నాతో పరిహాసం ఏమయ్యా నీకు అంటాడు. ఈ పరిస్థితుల్లో ఉన్న నాతో నీకు పరిహాసం ఏమయ్యా అంటే, పరిహాసం ఏముంది తాత, నీకు తెలిసిన ధర్మ విషయాలు చెప్పమనిగా చెబుతున్నాను అంటే, జగద్గురువి నువ్వు ఉన్నావు, భీష్ముల వారు అంటారు, జగద్గురువు నువ్వున్నావు, నీ ముందు మేము చెప్పగలమా అంటే ఆయన అంటాడు, తాత వాస్తవమే, జగ జగద్గురువుని అన్నమాట వాస్తవమే, కానీ నాకు గ్రంథ జ్ఞానం మాత్రమే ఉంది. ఈ గ్రంథ జ్ఞానం వలన చెప్పేటువంటిది ఎవరికి ఎక్కదు. ఎందుకంటే గ్రంథంలో ఉన్నటువంటి వేరు, లోకంలో జరిగేది అంటూ వేరు.
వేరు, అవును.
నీకు గ్రంథ జ్ఞానంతో పాటుగా నూట యాభై సంవత్సరాల అనుభవం ఉందయ్యా, ఈ రెండు రంగరించి కనుక నువ్వు చెప్పినట్లయితే పిల్లలకు అర్థమవుతుందయ్యా అని అన్నారు. అలా కొన్ని కొన్ని చెప్పవలసి వచ్చినప్పుడు కొన్ని కొన్ని అనుభవాలను దృష్టిలో ఉంచుకొని, కొన్ని కొన్ని జరిగిన అనుభవాల దృష్ట్యా చెప్పవలసి వస్తూ ఉంటుంది. అది ఎవరు ఎలా తీసుకున్నా అంతకన్నా గొప్ప అంతకన్నా గొప్ప వాళ్ళం కాదుగా మనమేమి.
<chuckles> అంతే కదండి.
కాబట్టి అటువంటివి కొన్ని నేను తీసుకొని కొన్ని కొన్ని అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ విషయం అయితే నేను చెప్తున్నానమ్మా.
తప్పకుండా గురు.
సప్త శనివార దీక్ష. సప్త శనివార దీక్ష అంటే ఏడు శనివారాలు, మొత్తం వారం అంతా అక్కర్లేదమ్మా, కేవలం ఒక్క శనివారం, కేవలం శనివారం, అట్లా ఏడు శనివారాలు.
శనివారాలు మాత్రమే.
ఒక చిన్న పని అది చేయటం వలన ఒకానొక సమయంలో ఇద్దరి జీవితాలు బాగుపడ్డాయి. ఒక దుబాయ్లో ఉంటారు వాళ్ళు, పాప పుట్టే వాళ్ళు మొదటి నుంచే కాస్త పరిచయం, పాప చాలా ఇబ్బందుల్లో ఉంటే ఫోన్ చేశారు. ఏడు శనివారాలు నేను చెప్పింది చెయ్యమ్మా, రోజు ఒక్కరోజు శనివారం మాత్రమే అంత బాగుంటుంది అని అన్న. మూడో శనివారానికల్లా ఆ పాప బయటకు వచ్చిందమ్మా.
బా
అది ఒకటైతే చాలా ఆనందపడ్డారు. మరొకరు ఇక్కడ హైదరాబాదు మెడికవర్ హాస్పిటల్ హాస్పిటల్లో ఏడు వందల నలభై గ్రాములతో పాప పుట్టింది. ఇంత ఈ వాటర్ బాటిల్ ఎంత ఉంది.
అండర్ వెయిట్.
డాక్టర్లు బ్రతకడం కష్టపడ్డారు. నాకు ఫోన్ చేశారు, వెళ్ళా. మగపిల్లవాడైతే ఓకే తీసేసేయచ్చు, పుట్టింది ఆడపిల్ల. ఆడపిల్ల పుట్టాలి అంటే ఎంతో అదృష్టం చేసుకోవాలి. మీ ప్రయత్నాలు మీరు చేయండి, మేం చేయవలసింది మేము చేసుకుంటామని చెప్పమ్మా. డెబ్భై రెండు రోజులు అదే వ్రతం నేను చేశా.
డెబ్బై రెండు రోజులు.
నేను స్వతహాగా కంకణం కట్టుకొని చేశా డెబ్భై రెండు రోజులు. బా డాక్టర్లు ఆ పిల్లకి పదేళ్ళు వచ్చేంత వరకు కూడా ఆమెకు దృష్టి వస్తుందని, వినిపిస్తుందని, మాటలు వస్తాయని మీరు భావించకండి అన్నారు. మొదటి సంవత్సరం దాటే లోపే దాన్ని మేము తట్టుకోలేకపోయాం.
అవునా?
అసలు ఎన్ని మాటలు, అన్ని రకాల మాటలు నేను నేర్పేశా.
<chuckles>
అబ్బో ఇప్పుడు ప్రభవాభిభావం మొదలుపెడితే దానికి ఇప్పుడు ఆరేళ్ళు ఏడేళ్ళు ప్రభవాభిభవాన్ని మొదలెడితే మొత్తం చెప్పేస్తుంది, మొత్తం చక్కగా.
ఓ
అసలు డాక్టర్లు కూడా అసలు ఇట్లా ఎట్లా అని ఆశ్చర్యపోయారమ్మా.
అబ్బా.
అదంతా కూడా ఆ ఏడుకొండల వారి యొక్క లీల. నేను ఒకటే అన్నా, ఆ పిల్ల బాగుండాలి, బయటపడాలి నేను కోరుకోవట్లా.
నిన్ను నమ్మి డెబ్బై రెండు రోజులు నేను దీక్ష చేస్తా కేవలం ఆ పిల్ల కోసం. నువ్వు ఉన్నావు లేదు నువ్వు నిరూపించుకున్నట్టుగా ఆ భారం ఆయన మీద వేసేసా, బాధ్యత నేనుంది, భారం నీ మీద వేసేసా అన్న.
<chuckles> స్వామికే పరీక్ష. హ్మ్. హ్మ్.
నిజంగా బాక్స్లో నుంచి బయటికి రావటం నాలుగు నెలలు మూడు నెలలు బాక్స్లో ఉందండి.
హ్మ్. హ్మ్.
తర్వాత బయటకు వచ్చింది. ఇంకా సంవత్సరం కూడా కాదు, ఎనిమిది నెలల నుంచి దాన్ని మేము తట్టుకోలేకపోయాం.
<chuckles>
సంవత్సరం లోపే దానికి రకరకాల మాటలు రావటం, టీవీలో నాకు సీరియల్స్ వస్తే ఆ ఏదైతే వస్తుందో అదే మాట, దానికి పూర్తిగా పాటలు రాకముందే ఒక పాట మొత్తం పాడేసిందండి.
హ్మ్. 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 చెప్పేస్తారా? హ్మ్. అబ్బా! <chuckles> హ్మ్.
ఆశ్చర్యం అంటే అది భగవతి యొక్క కృప అంతే.
ఇలా స్వామి చూపించారు. హ్మ్. ఇంతకీ మరి ఎలా చేయాలి?
ఇలా రీసెంట్గా నేనే కొన్ని కారణాల రీత్యా కొన్ని విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నాకు ఇది కావాలి అని అయితే అడగలేదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొదలు పెడితే చేస్తే చాలా మంచిది, కొన్ని ఆటంకాలు తొలుగుతాయి.
హ్మ్.
అదేంటంటే మీకు కూడా ఆటంకాలు అంటే పది మందికి మేము పది రకాలుగా పూజలు అన్నీ చేస్తున్నప్పుడు అవి మొత్తం మమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
అటువంటి ఆటంకాలు ఉన్నాయి కదా స్వామి అని చెప్పి నమస్కారం చేసుకొని కిందటి నెల శ్రవణ నక్షత్రం రోజు నాడు స్వామివారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చి ఏడు శనివారాలు నేను ఉండాలి అని చెప్పి అనుకున్నానమ్మా.
ఓహ్! హ్మ్.
మొదటి శనివారం అయింది, రెండో శనివారానికి ఊహకందనటువంటి యోగం కలిసి వచ్చింది. ఆ అద్భుతం అనేటువంటిది నేను కొన్ని రోజుల తర్వాత చెప్తానమ్మా.
హ్మ్. తప్పకుండా.
ఇది పెద్ద విషయమేం కాదు, చాలా చిన్నదే, ఏమీ లేదు, చాలా విషయం.
ఆ! హ్మ్.
అయితే అది కనుక చేస్తే లేనిదంటూ ఏది ఉండదమ్మా.
చిన్నదే అంటున్నారు. ఏడు శనివారాలు. హ్మ్. ఎవరైనా ఆచరించవచ్చా అండి?
చిన్న పెద్ద ముసలా ముతక అన్నీ, కష్టం లేకపోయినా వస్తుందేమో అనుకున్నా, ఇన్ని చెప్పి చెప్పింది ఇదేనా అనుకుంటారేమో.
కష్టం ఉంది అన్న వాళ్ళు ఎవరైనా? హ్మ్. లేకపోయింది. ఆ! <chuckles> చెప్పండి గురుగారు.
ఏమీ లేదమ్మా, శుభ్రంగా నేల మీద భోజనం చేయడం అంతే.
అవునా? <chuckles>
ఉదయం టిఫిన్ చేసినా, మధ్యాహ్నం భోజనం చేసినా, రాత్రి టిఫిన్ చేసినా, భోజనం చేసినా శుభ్రంగా నేల తుడుచుకొని నేల మీద భోజనం చేసి ఆ రాత్రికి చాప మీద పడుకోవడం.
హ్మ్.
ఇంకోటి అక్కర్లేదమ్మా,
శనివారాలు ఈ విధంగా చేయాలి.
కేవలం శనివారం.
అంటే ఫోటో పెట్టి పూజ చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం ఏవి అక్కర్లేదు.
ఏ నేనైతే ఏమి చేయలే, మనస్సులో ఉంటే చాలు, మనం చేయదలుచుకుంది మనస్సులో మనకు ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
అది చాలా అంటే చాలా అద్భుతం.
హ్మ్.
నాకు జరిగినటువంటి ఆ విషయాన్ని కనుక చెబితే ముందు ఎవరు నమ్మరు, ప్రూఫ్ చూపిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారమ్మా.
హ్మ్.
అంత అద్భుతమైన ప్రూఫ్ కూడా ఉంది నా దగ్గర.
తప్పకుండా.
దీనికి మనం మీకు గుర్తుండే ఉండొచ్చు, మనం కాళేశ్వరం వెళ్ళాం పదో తారీఖు.
అవును.
ఆ రోజు శనివారం, నాకు రెండో శనివారం అండి అని అన్నా,
హ్మ్. అవును. భోంచేయలేదు మీరు. అవును.
చేయలేదు, రెండో శనివారం అంటే పదో తారీఖు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
యోగం ఎలా ఉంటుంది అంటే ఆ భగవంతుడు మనకు ఆ అవకాశాలు ఎలా కల్పిస్తాడమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏదో ప్రయత్నం చేయటానికి అప్రయత్నంగా ఆయన మనకి ఇవ్వటానికి నక్కకి నాగలోకానికి తేడా ఉంటుంది చూసారండి.
హ్మ్. చాలా అవునండి. చాలా డిఫరెన్స్.
సో నాకు ఇది కావాలి అని కాకుండా తండ్రి కారణాలు ఏవైనా కావచ్చు, నేను ఒక్క ఏడు శనివారాలు కింద భోజనం చేస్తా తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోండి. మీరు శుభ్రంగా తుడుచుకొని టిఫిన్ చేయండి. ఉదయం, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ భోజనం ఏదైనా కింద తినే ప్రయత్నం చేయండి. ఒక శనివారం, రెండు శనివారాలు, మూడు శనివారాలు అద్భుతాన్ని చూస్తారమ్మా. అది కొంతమంది జీవితంలో చూసినవి, స్వానుభవంగా జరిగినటువంటిది కూడా చాలా అద్భుతం.
జరిగినవి.
ఈ జరిగింది అనేటువంటి మాత్రం మీరు అండర్లైన్ చేసుకొని మళ్ళీ చెప్తా, అది ఇప్పుడు చెప్పను, పదకొండో తారీఖు చెప్తారమ్మా.
తప్పకుండా పదకొండో తారీఖు అలాగే
చెప్పటము చూపించటం రెండు చూపిస్తుంది.
తప్పకుండా అండి.
అదమ్మా విషయం.
మొత్తం మీద నేల మీదే భోజనం, ఏం తిన్నా నేల మీద తినాలి మార్నింగ్.
ఆ ఒక్కరోజు
ఇంకా ఎలాంటి నియమాలు లేవు గురువుగారు?
ఏ లేవమ్మా,
పూజ చేసుకోవడం కానీ ఇలాగా అన్నీ మన ఇష్టం,
అది ఇక నువ్వు ఎంత చేసుకుంటావు అదంత సంబంధం లేదు.
ఖాళీ బట్టి.
శుభ్రంగా నేల తుడుచుకొని భోజనం చేయి.
అయితే ఒకటే సందేహం, ఇప్పుడు అప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు మీరు తినలేదు, ఇప్పుడు బయట ప్రయాణాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎలా అండి మరి?
అవును సరే, ఇప్పుడు ఉంది ఆ రోజు మనం వెళ్ళినప్పుడు నేను ఏం తినకుండా వచ్చేసాను, తినకుండా వచ్చేసానండి.
అంతే. తాగేవి తీసుకోవచ్చా?
ద్రవ పదార్థాలు తీసుకోండి. ఘన పదార్థం అనేటువంటిది ఏదైనా మీరు హోటల్లో తిన్నా ఇబ్బంది లేదు, తుడుచుకొని తినండి కింద, కష్టం కదా అది.
అవును, హోటల్లో కష్టం, బయట
కాబట్టి మీరు ఇంట్లో ఏదన్నా చేసుకుని తీసుకెళ్ళండి, ఎక్కడన్నా చెట్టు కింద శుభ్రంగా నీళ్ళు పోసి తుడుచుకొని తినండి, లేదంటే మళ్ళీ రాత్రికి ఇంటికి వచ్చైనా సరే తినండి.
ఏర్పాటు.
బయట ఎక్కడ ఆ ఒక్కరోజు మాత్రం ఒక నియమంగా పెట్టుకోండి, ఏడే ఏడు రోజులు చాలమ్మా.
ఏడు శనివారాలు.
మీరు జీవితంలో చూడనటువంటి అద్భుతాలు చూస్తారు.
ఒకవేళ మధ్యలో అడ్డంకి వస్తే గురువుగారు అక్కడి నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు.
ఆ వారం ఆగి మళ్ళీ వచ్చే వారం అంతే. రాకుండా ఉండడం కష్టం.
అవును, అది తప్పనివే కదా.
ఒకవేళ వచ్చింది ఆ వారం మినహాయించుకొని నెక్స్ట్ వారం అంతేనమ్మా, అంతే.
చిన్న పరిహారం,
పరిహారం చాలా చిన్నది, కానీ దీనికి ఇంత ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే జరిగినటువంటి దృష్టాంతాలు కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, కొన్ని విషయాలు చెబితే అది మనకు కూడా జరుగుతుంది అని చేస్తారమ్మా.
ఫలితం.
ఇవన్నీ చెప్పకుండా రెండు నిమిషాలు చెప్పేస్తే ఆ ఏముంది అనుకుంటారు. ప్రతి మనిషి బాగుండాలి, కడుపు నిండా భోజనం చేయాలి, హాయిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. కాబట్టి నేను ఇది నాకు ఐదో వారం అమ్మా,
ఐదవ వారం.
ఇవాళ శనివారం, మళ్ళీ ఇవాళ ఐదో వారం.
అవును
ఇప్పుడు మీ ఎదురుకుండానేగా మళ్ళీ గత ఎప్పుడు నెల రోజుల నుంచి ఒకటి అనుకున్నాను, ఇక ఏదైతే అది అవుతుందో వదిలేశాను.
అవును విన్నాను ప్రయత్నాలు. అవును,
ఇప్పుడు అది ఆ విషయమే ఇప్పుడు నాకు. సో ఈ ఆ యోగం అనేటువంటిది మనం కోరుకోకలేదమ్మా, ఆయన ఇచ్చేస్తాడు అంతే.
స్వామి దయ, ఆయనే అందిస్తారు, మనకి ఏం కావాలో అదే అందిస్తారు.
మనం చేసేదా ఒక్కరోజు నిజాయితీగా ఉంటే చాలు. అది విషయం.
చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.